ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన యూట్యూబ్ ఛానల్ village basha. అందరికీ అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నాం, మేము చాలా బాగున్నాం. సో ఇవాళ వచ్చేసి ఇది మన బిఎస్ సిక్స్ auto అనమాట. సో మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్. పేపర్లు అయితే ఏం లేవు. ఇంజిన్ అయితే గుడ్ కండిషన్ ఉంది. సో మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏం కదా అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఫ్రంట్ నుంచి చూసామంటే ఇలా ఉంది మనకు బంపర్ గింపర్ డెంటింగ్ పెయింటింగ్. సో పర్వాలేదు, అంతా ఓవరాల్గా అయితే బాగుంది. ఫ్రంట్ అయితే సీల్ టైర్ అనమాట. సో సీల్ టైర్ వేసి ముందర వచ్చేసి లైటింగ్ గీటింగ్ సో అంతా ఓవరాల్గా బాగుంది. రీడింగ్ వచ్చేసి నలభై నాలుగు వేల కిలోమీటర్లు ఏమో తిరిగింది. నలభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఎక్కడ డ్యామేజ్ కానీ ఇక్కడైతే ప్రాబ్లం అయితే ఏం లేదు. ఫస్ట్ మీకు టైర్లు చూపిస్తాను. ఇవి రెడీ రీబటన్ టైర్స్, మొన్ననే వేసాము రీబటన్ టైర్స్ ఇవి. సో సీల్ టైర్ అయితే కాదనమాట. బాడీ అయితే ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. సో ఓవరాల్గా ఉంది. ఉంటే ప్యాచ్ వర్క్ అక్కడక్కడ ఉండొచ్చు. సో ఈ మ్యాట్ అయితే బండిది కాదు, వేరే బండిది. సో ప్రస్తుతానికి అయితే నేను ఊరికి వెళ్ళా. సో అందుకని దీనికి వేసుకొని వచ్చిన అనమాట మ్యాట్. ఇంకా బాడీ వచ్చేసి ఇలా ఉంది. సో ఏ ప్రాబ్లం లేదనమాట, అంతా బాగానే ఉంది. ఇంజన్ కూడా గుడ్ కండిషన్. ఏమంటే కొంచెం వైరింగ్ అయితే రిపేర్ ఉంది. వైరింగ్ రిపేర్ అంటే ఎక్కువ ఏం ప్రాబ్లం లేదు. సో అది కూడా మీకు చెప్తాను. ఇక ఇటు సైడ్ చూసినామంటే ఇది ఇటు సైడ్ కూడా రిపేర్ టైరే. టైర్లు అయితే బాగానే ఉన్నాయి. మనకి చాసి గీసి ఎక్కడ డ్యామేజ్ కానీ ఎక్కడ ఏమీ అయితే లేదనమాట. సీట్లు మేము ఇంతకుముందు కుట్టించినాం ఇవన్నీ వచ్చేసి. సో మన బాడీకి వచ్చేసి బాడీ కూడా ఎక్కడ ప్రాబ్లం లేదు. కానీ బిఎస్ సిక్స్ రేట్ అయితే రేట్ తక్కువ ఉంది వెహికల్ ఇది. చూసుకోండి, మిస్ కావద్దండి. మొత్తం అయితే అంతా బాగానే ఉంది చూడండి, చూసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట. ఇట్లా చూసినా కూడా ఏమి అయితే లేదనమాట. సో ఓవరాల్గా బాగుంది. సో ఫ్రెండ్స్, మీరైతే auto మొత్తం చూసుకున్నారు కదా. సో auto వచ్చేసి ఇలా ఉందన్నమాట. మనకి హారన్ కూడా సో అంతా ఓకే ఉంది, ప్రాబ్లం లేదు. ఇక ఫుల్ డీటెయిల్స్ అయితే క్లిక్ క్లియర్ చెప్తాను. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు. పేపర్లు అయితే ఏం లేవు, పేపర్లు మనమే చేయించుకోవాలా. ఆ డెంటింగ్ పెయింటింగ్ అయితే ఓవరాల్గా బాగానే చూసుకోండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఎప్పుడన్నా ఒకసారి సెల్ఫ్ సతాయిస్తుంది. సో బటన్ అంటే సో చిన్న వైరింగ్ ప్రాబ్లం అయితే ఉంది, పెద్ద ప్రాబ్లం అయితే కాదు. ఇంజిన్ గింజిన్ రిపేర్ అయితే ఏం లేదనమాట. సో ఓవరాల్గా బాగుంది. మనం డైరెక్ట్ సెల్ఫ్ కొట్టేసామంటే సెల్ఫ్ అవుతుంది. సో వైరింగ్ కూడా ప్రాబ్లం ఉంది అంతే, ఏమైతే లేదు. అలాగే వచ్చేసి ఫ్రెండ్స్, ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు. సో పేపర్లు అన్నీ అయిపోయినాయి కదా. సో ఇది auto ఎక్కడ ఉంటుందంటే మన కర్నూలు జిల్లా సి బెలగల మండలంలోనే ఉంటుంది. సో ఇది నాదే auto. రీసెంట్గా ఫ్యామిలీ కోసం తిప్పుదామని పెట్టుకుంటే, కాకపోతే కొంచెం మనీ అవసరం వల్ల అయితే దీన్ని అయితే అమ్ముతున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇంకా ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు ఇది. సో ఇంతకంటే తక్కువ ప్రైస్ ఎక్కడ దొరకదు Auto వచ్చేసి, చూసుకోండి. సో మీకు తమ ఓనర్ తమ్ము కూడా రెడీగా ఉంటుంది. మీరు అంతా క్లియర్ చేసుకున్నారంటే పాసింగ్ అయితే అయిపోయింది కదా. సో రెడీ చేసుకున్నారంటే మీకు ఓనర్ తమ్ము ఏమైనా స్పాట్లో కూడా అయిపోతుంది అనమాట, రెడీగా ఉందన్నమాట. ఇక చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వీడియో. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రాబ్లం అయితే ఎటువంటిది ఏం లేదు. సో నా డిస్క్రిప్షన్ దగ్గర నా నెంబర్ ఇస్తాను, సో నా నెంబర్ ఉంటుంది, సో మీరు కాల్ చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ Auto సేల్ ఏంటంటే నేను నా నెంబర్ తీసేస్తాను. సో సేల్ కావాలంటే డిస్క్రిప్షన్ దగ్గర అలాగే ఉంటుంది. సో అతి తక్కువ ప్రైజ్ ఇది Auto వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు. సో నేనైతే ఫిక్స్ ప్రైస్ పెట్టలేదు, సో అటు ఇటు అవుతుంది అంతే, ఎక్కువ తేడా అయితే ఉండదు అనమాట. మళ్ళీ మళ్ళీ పూర్తిగా తగ్గించే ఉండదు, పూర్తిగా ఎక్కువ ఉండదు అనమాట. చూసుకోండి. మళ్ళా అన్నా ఇంకా తగ్గానంటే నేను తగ్గియలేను. సో వాటికే ఒక లక్ష ముప్పై వేలు దీని రేటు. సో నాకు మనీ అర్జెంట్ ఉన్న వల్ల దీన్ని అయితే Auto అమ్ముతున్నా. ఇక ఇది ఫ్రెండ్స్ వచ్చేసి, ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక మరిన్ని వీడియోతో కలుద్దాం. సెలవు ఫ్రెండ్స్. ఓకే.